ఇంటర్ పూర్తయిందా? అయితే ఈ రోజుల్లో యువతను నెక్స్ట్ ఏంటని అడగాల్సిన పని లేదు. ఎంపీసీ విద్యార్థులైతే డైరెక్ట్గా ఇంజనీరింగ్ అంటున్నారు. ఎలాగోలా కష్టపడి ఇంజనీరింగ్ పూర్తి చేస్తున్నారు. కానీ ఉద్యోగాలు పొందడంలో మాత్రం వెనకబడుతున్నారు. కారణం ఆయా ఉద్యోగాలకు సంబంధించిన నైపుణ్యాలు విద్యార్థుల్లో కొరవడమే. అలాంటి వారికి మేమున్నామంటుంది బైట్ ఎక్సెల్ సంస్థ. విద్యార్థులకు టెక్నాలజీ, ఇండస్ట్రియల్ స్కిల్స్, కోఆర్డినేటింగ్ వంటి అంశాలపై శిక్షణ ఇస్తోంది. మరి ఈ సంస్థ ఇంజనీరింగ్ విద్యార్థులకు అందించే నైపుణ్యాలు ఏంటి, ఉపాధి అవకాశాలు ఎలా ఉన్నాయి అనే అంశాలను మనకు వివరిస్తున్నారు ByteXL C E O Karan Tadepalli.
ప్రస్తుతము ఇంటర్మీడియట్ పూర్తి చేసిన విద్యార్థులందరూ కూడా ఇంజనీరింగ్ విద్య వైపే ఎక్కువ శాతం మొగ్గు చూపుతున్నారు. దానికి కారణం ఏంటంటే ఇంజనీరింగ్ విద్య పూర్తి చేసిన తర్వాత విద్యా అవకాశాలు ఎక్కువ ఉండడం, ఐదంకెల జీతం రావడం కూడా కారణం దీనికోటి. అయితే ఇంజనీరింగ్ పూర్తి చేసిన వాళ్ళందరూ కూడా ఆ స్థాయిలో ఉద్యోగాలు సంపాదించలేకపోతున్నారు. దీనికి కారణం ఏంటంటే సరైన నైపుణ్యాలు ఆ విద్యార్థులు లేకపోవడమే. దీన్ని ఫుల్ఫిల్ చేయడానికే బైట్ ఎక్సెల్ సంస్థ పూనుకుంది. ఇంజనీరింగ్ చేరినప్పటి నుంచే వాళ్ళు ఏ విధంగా చదివితే దానికి సంబంధించిన విధంగా శిక్షణ ఇచ్చేందుకు బైట్ ఎక్సెల్ సంస్థ నిర్ణయించుకుంది. ఆ మేరకు కొన్ని కాలేజెస్ కూడా ఒప్పందం కుదుర్చుకుంది. ప్రస్తుతం బైట్ ఎక్సెల్ సీఈఓ మనతో ఉన్నారు. ఆయన మరిన్ని తెలుసుకుందాం. సార్, ప్రస్తుతం ఇంజనీరింగ్ విద్యకు ఉన్న అవకాశాలు ఏంటి? అంటే విద్య తర్వాత వాళ్ళకి సరైన విద్య ఉద్యోగ అవకాశాలు లేకపోవడానికి కారణాలు?
ఇంజనీరింగ్లో యాక్చువల్గా చాలా అవకాశాలు ఉన్నాయి. అంటే ఇంజనీరింగ్ చదివిన స్టూడెంట్స్కి కానీ ఇంజనీరింగ్లో వచ్చే వాళ్ళందరికీ యాక్చువల్గా అవకాశాలు ఎక్కువగానే ఉంటున్నాయి. కాకపోతే ఉద్యోగ అవకాశాలు దానికి తగ్గ స్కిల్ లేకపోవడం వల్ల వెనకబడిపోయి ఎంప్లాయబిలిటీ అన్నది జరగట్లేదు. ప్రతి ఏడాది పది నుంచి పన్నెండు లక్షల మంది ఇంజనీర్లు బయటకు వస్తున్నారు. వీళ్ళందరికీ యాక్చువల్గా ఈక్వల్గా అంతే ఆపర్చునిటీ కూడా ఉంది. ఎందుకనంటే ప్రపంచ దేశాలు ఇప్పుడు ఇండియా వైపు చూస్తున్నాయి. అన్ని చోట్ల నుంచి మనకి ఉద్యోగ అవకాశాలు కూడా బాగా ఉన్నాయి. కాకపోతే దానికి తగ్గ స్కిల్ లేకపోవడం వల్ల ఇప్పుడు ఇది జరుగుతుంది. దట్స్ అందుకోసమని బైటెక్సెల్ అనే సంస్థ ఏర్పడి నేను మా తమ్ముడు ఇద్దరం సంస్థ స్టార్ట్ చేయడం జరిగింది. అందరూ ఇంజనీరింగ్ తర్వాత ఐదర్ నాలుగో సంవత్సరంలో ఉద్యోగాలు వెతుక్కునే టైంలో శిక్షణకు వెళ్ళడము, లేకపోతే ఇంజనీరింగ్ అయిపోయాక ఉద్యోగం రాక ఒక ఏడాది రెండేళ్ళు పాటు వెయిట్ చేసి శిక్షణ పొందుతున్నారు. ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి కోసం మేమేమనుకున్నాం అంటే ఇంజనీరింగ్లో ఉన్నప్పుడే ఈ అవకాశం కల్పిస్తే ఎలా ఉపయోగపడుతుంది అన్న ఐడియా నుంచి మొదలైంది. ఈరోజు మేము ఆల్మోస్ట్ ఇరవై ఆరు కాలేజీలతో పనిచేస్తూ ఉన్నాము, యూనివర్సిటీస్, కాలేజెస్ దేశవ్యాప్తంగా. మొదటి సంవత్సరంలోనే వాళ్ళకి ఈ ఎంప్లాయబిలిటీ రిలేటెడ్ కోర్సెస్ ఏవైతే ఉన్నాయో ఆ కోర్సెస్ మాత్రమే తీసుకొని వాటికి మేము శిక్షణ ఇస్తాం.
ఆ కాలేజెస్తో టైఅప్ మీ ఏ విధంగా ఉంటుంది? కాలేజెస్ మీతో టైఅప్ కావాలంటే ఏ విధంగా ముందుకు రావాలి? దానికి సంబంధించిన వివరాలు.
మొదటగా మేము ఆ కాలేజీలను అప్రోచ్ అయ్యి ఆ సంస్థ యాజమాన్యంతో మాట్లాడి మా ప్రోగ్రామ్ని వాళ్ళకి చెప్పడం వల్ల వాళ్ళకి నచ్చి మొదలు పెట్టాం.
ఇప్పుడు తర్వాత తర్వాత ఏంటి అని అంటే ఆల్రెడీ ఎంక్వైరీస్ రావడం మొదలెట్టి కొత్త కాలేజీలు మేము సైన్అప్ చేయడం ఇది జరుగుతుంది. బేసిక్ నెసెసిటీ ఏంటంటే మనకి ఇండస్ట్రీలో ఇప్పుడున్న ప్రాబ్లం ఏంటంటే కరికులం చాలా అవుట్డేటెడ్ ఉంది. A I C T E actually is doing a phenomenal job. వాళ్ళు ఏంటంటే హై లెవెల్ సిలబస్ అంతా మీరు చూసారంటే computer science in A I, computer science in cyber security లాంటి కోర్సులు ఆఫర్ చేస్తున్నారు అన్ని ఇంజనీరింగ్ కాలేజీలు. ఏఐసిటి కూడా అనుమతించింది. కానీ చెప్పే విధానంలో వచ్చేసరికి మనం పాత పద్ధతులు వాడడం వల్ల చెప్పలేము. అలాంటి చోట బైటెక్సల్ లాంటి సంస్థలు ఏం చేయాలని మేము ప్రయత్నిస్తున్నాము. సో మొదటగా కరికులం ఇండస్ట్రీ స్టాండర్డ్కి ఉండడము, రెండోది టూల్స్ టెక్నాలజీస్ ఇవ్వడము, మూడోది మెంటార్స్ are coordinators లాగా, అంటే ఆల్రెడీ కాలేజీలో అధ్యాపకులు ఉన్నారు చెప్పడానికి ఇదంతా. అది కూడా కాకుండా మా తరఫు నుంచి కూడా ఈ టూల్స్ని ఎలా వాడాలి అని నేర్పించడానికి దీనికి. సో అలా చేసి బేసిక్గా ఏంటంటే వీళ్ళని మొదటి సంవత్సరం నుంచే వాళ్ళకి గ్యాడ్జెట్స్ వాడడం నేర్పిస్తే, కోడ్ రాయడం నేర్పిస్తే నాలుగో సంవత్సరం అయ్యేసరికి వాళ్ళకి ఎంప్లాయబిలిటీ అవకాశాలు పెరుగుతాయి.
అంటే మార్కెట్లో ఎలాంటి కోర్సెస్కి ఎక్కువగా డిమాండ్ ఉంది, ఇంజనీరింగ్ కాలేజీలో ప్రస్తుతం ఎలాంటి ల్యాబ్సెస్ ఉంది, ఆ ల్యాబ్సెస్ని భర్తీ చేసే విధంగా మీరు ఎలాంటి కోర్సెస్ కానీ ఎలాంటి టెక్నిక్స్ కానీ మీరు రూపొందించారు?
మీరు చూశారు అని అంటే ఇప్పుడు చాట్ జీపీటీ అని ఒకటి వచ్చింది, వచ్చి ఏడాది కూడా అవ్వలేదు, కానీ అందరూ ఆ దాన్నే వాడడం మొదలెట్టారు. దీని వెనకాల ఇండస్ట్రీ ఒక పదేళ్ళు కృషి ఉండి ఉంటుంది. కానీ ఈ అకాడమిక్ వరల్డ్ దీనికి రెడీగా లేకపోయేసరికి ఈ కొత్త టెక్నాలజీని ఎలా క్యాచప్ చేస్తాం అన్నది కష్టమైన విషయం అయిపోతుంది. సో అక్కడ ఇక కొంచెం వెనకబడిపోతున్నాం. అలాంటి చోట్ల ఏం చేయాలి అని అంటే అసలు ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళతో మనం ముందుగానే టచ్లో ఉంటే ఈ అకాడమిక్ ఇండస్ట్రీ కొలాబరేషన్ అనే మాట గవర్నమెంట్ కూడా చెయ్యాలి అని చెప్పి ఎన్ఈపిలో కూడా చెప్తుంది, నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో. కానీ అది జరగడం లేదు. ఇండస్ట్రీకి అకాడమీకి ఉన్న ఈ గ్యాప్ని ఈ మాలాంటి ఎడ్టెక్ కంపెనీస్ ఆ కుషనింగ్ క్రియేట్ చేసి స్టూడెంట్స్కి మనం నేర్పించగలిగితే చాలా వరకు ఈ సమస్య తీరచ్చు.
ఇప్పుడు బైటెక్సెల్కి సంబంధించి మీరు రూపొందించిన కరికులం కానీ మిగతా గ్యాడ్జెట్స్ కానీ అవన్నీ అవి అక్కడుండే టీ లెక్చరర్స్కి ఏ విధంగా మీరు వాళ్ళని ఏ విధంగా ట్రైన్ చేస్తారు, వాళ్ళు ఏ విధంగా స్టూడెంట్స్కి చెప్తారు?
మేము ఇందాక చెప్పినట్టు ఫస్ట్ ఆఫ్ ఆల్ యూనివర్సిటీస్లో ఏంటంటే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. కోర్సు ఎలా ఇవ్వాలి ఇది అన్న చోట లేటెస్ట్ వర్షన్ టీచ్ చేయడం అన్నది మాకు ఇదిగా సిలబస్లో అది వచ్చేటట్టు చూసుకోవడం మొదటి పని. ఈ టీచ్ చేసే వాళ్ళు కూడా లేటెస్ట్ టెక్నాలజీస్ టీచ్ చేయాలి. వీళ్ళు ఎవరు చేయగలరు అని అంటే ఇండస్ట్రీలో ఆల్రెడీ పనిచేస్తున్న వాళ్ళు లేదా పనిచేసే వాళ్ళు మనకి వాళ్ళకి చెప్పడానికి, అంటే టీచింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని మేము తీసుకొని వాళ్ళు అదొకటి చేస్తాము. రెండో విషయం ఏంటంటే మా దగ్గరే ట్రైన్ the trainer programme అని ఉంటుంది. ఆ ట్రైన్ the trainer ప్రోగ్రాంలో ఏంటంటే వీళ్ళని మన టూల్స్ టెక్నాలజీస్తో ఎలా క్లాస్ రూమ్లో టీచ్ చేయాలని వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. నింబస్ అనే ప్లాట్ఫామ్ మేము బిల్డ్ చేసి దానివల్ల ఎలా టీచ్ చేయాలి అన్న విషయాన్ని మేము రీసెర్చ్ చేస్తున్నాము. అదే దీన్ని మా దగ్గర ఉన్న ఈ టీచర్స్ వీళ్ళకి మేము ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని కాలేజ్కి పంపించి అక్కడ వాళ్ళకి చేస్తాం. రెండో విధంగా చేస్తున్న ఏంటంటే మంచి కాలేజీలు ఉండి మంచి అధ్యాపకులు ఉంటే ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ త్రూ కూడా వాళ్ళకే ఇది ఇచ్చి అప్పుడు మేము టూల్స్ మాత్రమే కరికులము, టెక్నాలజీ, ఈ ప్లాట్ఫాము అండ్ వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళ దగ్గర కూడా ఉపయోగించుకొని ఇది చేయగలుగుతాం. మా దగ్గర daily quizzing, weekly assessments, coding challenges లాంటివి, అంతేకాక హ్యాకథాన్స్, ఐడియాథాన్స్ అనేవి ఇలా మాదంతా ప్రాజెక్ట్ బేస్డ్ లెర్నింగ్ అండి. స్టూడెంట్స్కి ప్రాజెక్ట్స్ ఇచ్చి ఆ ప్రాజెక్ట్స్ బిల్డ్ చేయించి, మనం ఇప్పుడు ఇంజనీరింగ్లో ఎలా ఉంది అని అంటే నాలుగో సంవత్సరంలో వచ్చాకే వాళ్ళ చేత ప్రాజెక్ట్స్ చేస్తున్నాం. అలా కాక బయటెక్సెల్తో పనిచేస్తున్న కాలేజీలు కానీ వాటి పని స్టూడెంట్స్ కానీ మేము ఏం చేస్తామని అంటే మేము వాళ్ళు చదివే ప్రతి సబ్జెక్ట్లోనూ ప్రాజెక్ట్స్ ఉంటాయి. అలా అయితే ఏమైందంటే స్టూడెంట్ ప్రొఫైల్ బిల్డ్ అవుతుంది.
బైట్ ఎక్సెల్కు మైక్రోసాఫ్ట్ కూడా ఒప్పందం ఉన్నట్టుంది కదా, దానికి సంబంధించిన వివరాలు ఏంటి? అందులో ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏ విధంగా ఉంది, దాన్ని ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తున్నారు, వాటి చదువుకోవడం వల్ల ఎలాంటి విద్యా అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు ఉంటాయి?
మేము మైక్రోసాఫ్ట్ ఇండియాతో ఒక ఒప్పందం చేసుకున్నామనండి. దీని త్రూ ఏంటంటే ఈ స్టూడెంట్ స్కిల్లింగ్ ఎలా చేయాలన్న దానికి మొదలుపెట్టాము. తర్వాత ఇప్పుడు ఏంటంటే కొన్ని విద్యా సంస్థల్లో, కొన్ని యూనివర్సిటీస్లో మేము B Tech in computer science with Gen A I అన్నది ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఏంటంటే వాళ్ళ క్లాస్లో నేర్పించేటప్పుడే ఈ టై tools Copilot, Chat G P T, Open A I లాంటి టూల్స్ అన్నీ వాడి ఎలా టీచ్ చేస్తాము అన్న విషయము. అంతేకాక వేరేవి కూడా ఉన్నాయి కదండి. అంటే లైక్ చాలా సంస్థలు ఇప్పుడు వాళ్ళ ఓన్ ఎల్ఎల్ఎమ్స్ అని వస్తున్నాయి, ఇవన్నీ కూడా యూస్ చేసుకోవడం. సో అది తీసుకొని అలాగే ఈ సిలబస్ ఇదంతా నేర్చుకుంటే నాలుగేళ్ల తర్వాత వాళ్ళు ఫ్యూచరిస్టిక్ అడ్వాన్స్డ్ అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ నేర్చుకోవడమే కాక ఫ్యూచర్ ఆఫ్ వర్క్ ఫోర్స్లో వాళ్ళు they become part of it.
Engineering విద్యార్థులు ఉన్న విద్యతో కాకుండా అదనపు క్వాలిఫికేషన్స్ కావాలి, ఇండస్ట్రీకి కావాల్సిన స్కిల్స్ వాళ్ళు పెంపొందించుకోవాలంటే వాళ్ళు మొదటి సంవత్సరం నుంచే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇలా కాకుండా వాళ్ళు సొంతంగా కూడా ఒకవేళ నేర్చుకోవాలన్నా కళాశాలకు సంబంధించి కళాశాలలోనే ఉంటూ ఇవన్నీ స్కిల్స్ వాళ్ళు డెవలప్ చేసుకోవాలనుకుంటే ఏ విధంగా కష్టపడాలి? బైటెక్సెల్ నుంచి మీరు ఇచ్చే సూచనలు, సలహాలు ఏంటి?
నా సలహా సూచన అయినా ఏంటి అని అంటే ప్రతి స్టూడెంట్ దీన్ని సీరియస్గా తీసుకొని ఫస్ట్ ఇయర్ ఇంజనీరింగ్లో స్టార్ట్ అయినప్పుడే మీరు సి లాంగ్వేజ్ కానీ, జావా కానీ, పైథాన్ ఎలాంటి కోర్సు ఉన్నా, ఏ ప్రోగ్రామింగ్ ఉన్నా అది రియల్ వరల్డ్ ఎగ్జాంపుల్గా తీసుకొని మీకు మీరుగా ఒక కనీసం ఒక మొబైల్ యాప్ క్రియేట్ చేసుకోవడమో, మీరు లేకపోతే ఒక వెబ్సైట్ క్రియేట్ చేసుకోవడం ఇలాంటివి చేసుకొని, లేకపోతే ఈరోజు ఓటీటీ ప్లాట్ఫామ్స్ అని చాలా వచ్చాయి, అలాగే ఈ వీడియో స్ట్రీమింగ్ ఎలా జరుగుతుంది, ఇవన్నీ నేర్చుకుంటే రేపొద్దున్న ఉద్యోగ అవకాశాలు చాలా పెరుగుతాయి. యాక్చువల్గా ఈరోజు computer science, non computer science అని ఇంజనీరింగ్లో తేడా లేదండి. ఎందుకనంటే ప్రతి industry has become an I T industry. So మీరు సివిల్ ఇంజనీరింగ్ చదివినా సివిల్ ఇంజనీరింగ్లో ఆటో క్యాడ్ అని ఉంటుంది. దాని మీరు ఈరోజు డిజైన్ లేకపోతే బిల్డింగ్ ఆర్కిటెక్చర్ అంతా కంప్యూటర్లోనే బిల్డ్ చేయాలి. మెకానికల్ ఇంజనీరింగ్ చదివినా అంతా కంప్యూటర్లోనే చేయాలి. మీరు అది ఉద్యోగానికి వెళ్ళి సడన్గా నేర్చుకోవడం చాలా కష్టం అవుతుంది. అందుకోసమే మొదటి నుంచి కొన్ని కంప్యూటర్ సైన్స్ కోర్సులు ఆల్రెడీ పెట్టడం జరిగింది, ఏఐసిటి వాళ్ళు ఆల్రెడీ మ్యాండేట్ చేశారు. కానీ ఈ స్టూడెంట్స్ ఏంటంటే నేను మెకానికల్ లేకపోతే నేను ఇండస్ట్రియల్ ఇంజనీరింగ్, కెమికల్ నాకు దీంతో అవసరం ఉండదని చెప్పి వాటిని సీరియస్గా తీసుకోవట్లేదు. నేను చెప్పేది ఏంటంటే మీరు ఆ ఈ మీ కోర్ కోర్సెస్ ఎంత ఇంపార్టెంట్గా తీసుకుంటున్నారో ప్రోగ్రామింగ్ కూడా అంతే ఇంపార్టెంట్గా తీసుకుంటే మీరు ఏ ఉద్యోగానికి వెళ్ళినా సాఫ్ట్వేర్ ఉద్యోగం అండి. ఎందుకంటే ఐదర్ సాఫ్ట్వేర్ కానీ హార్డ్వేర్ కానీ ఈ రెండే ఉన్నాయి ప్రస్తుతానికి. రేపు పొద్దున్న జెన్ఏఐ వచ్చాక ఇంకా మొత్తం అంతా కంప్యూటర్ టెక్నాలజీలోనే ఉంటుంది. ఏ ఏ రంగంలో ఉన్నా సరే కంప్యూటర్ నేర్చుకోవడం ఇంపార్టెంట్. అలాగే వేరే డిసిప్లిన్స్, డొమైన్స్ కూడా అర్థం చేసుకోవడం చాలా ఇంపార్టెంట్.
సాఫ్ట్వేర్ రంగంలో స్థిరపడాలనుకున్న ప్రతి ఒక్క ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ కూడా మొదటి సంవత్సరం నుంచే దానికి కావాల్సిన నైపుణ్యాలన్నీ పెంపొందించుకుంటే సులభంగా ఉద్యోగం సాధించవచ్చు అని చెప్పి కూడా బైటెక్సెల్ సీఈఓ చెప్తున్నారు. కెమెరా పర్సన్ రమేష్తో శ్రీకాంత్, ETV న్యూస్, హైదరాబాద్.